హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను అని అయితే చెప్పలేకపోతున్నాను. ఎందుకు అంటే కొంచెం హెల్త్ ఇష్యూతో నేను హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. నా ఇప్పుడు ఇంటికి వచ్చేసాను, బట్ ఇంకా స్ట్రగుల్ అవుతున్నాను. మీతో ఈ వీడియో షేర్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, చాలామంది ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఒక ఐడియా ఇచ్చినట్టు ఉంటుంది, భయపడాల్సిన అవసరం ఉండదు అని తెలియజేయడం కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను 6 years నుంచి ఈ ప్రాబ్లంతో నేను స్ట్రగుల్ అవుతున్నాను. బట్ hospitalize అవ్వాల్సిన అవసరం లేకుండానే తగ్గిపోతుంది మెడిసిన్స్తో అని అయితే చాలా హోప్ మీద ఉన్నాం నేను మా హస్బెండ్. బట్ ఫైనల్లీ ఆఖరికి తప్పలేదు. అయితే 1 వీక్ ముందు నుంచి అయితే మేము ఇంకా మెడికల్ టెస్టులని, హాస్పిటల్స్ అని ఊరికే తిరుగుతూనే ఉన్నాము. రకరకాల టెస్టులు డాక్టర్ ఏది రాస్తే అది ఇంకా టెస్టులు చేపిస్తున్నాము. ఇంకా ఫైనల్గా అయితే మేము ఒక ప్రొసీజర్కి అయితే ఫిక్స్ అయిపోయామన్నమాట. అంటే మా ముందు డాక్టర్ 3 వేస్ చూపించారు, 3 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ చూపించారు. మేమైతే అందులో ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అయితే ఎన్నుకున్నాము. అదే అన్నిట్లో కల్లా ఈజియెస్ట్ కూడాను. సో ఇంకా దానికోసం MRI scan అని రకరకాలన్నీ రాశారు, కొన్ని బ్లడ్ టెస్ట్లని అవన్నీ రాశారు. అవన్నీ చేపించి ఇంకా ఫైనల్లీ అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాము. అయితే పిల్లల దగ్గర ఉండడానికి మమ్మీ డాడీ వచ్చారు. సో వాళ్ళు ఉంటేనే కదా ధైర్యం, పిల్లల్ని మళ్ళీ వదిలేసి వెళ్ళి నా పరిస్థితి ఎలా ఉంటుందో భయం కదా. సో మమ్మీ డాడీ అయితే పిల్లల దగ్గర ఉండడానికి వచ్చారు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి అయితే వెళ్తున్నా. ముందు రోజు అడ్మిట్ అవ్వండి అని చెప్పారు. వాళ్ళ ప్రొసీజర్కి ముందు 1 డే ఉండాలి అంట. యాక్చువల్గా మేము వచ్చి విరంచిలో జాయిన్ అయ్యామన్నమాట. నాకు వెళ్తున్నంతసేపు కూడా టెన్షన్ లేదు, కానీ హాస్పిటల్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం టెన్షన్ అయితే పడ్డాను. అది ఎందుకో తెలియదు కానీ యాక్చువల్గా 2 C sections చూసి మళ్ళీ ఇది అసలు నథింగ్ నాకు. బట్ ఏంటో కొంచెం తెలియని భయం అన్నమాట. ఇంకా నా మొహం అదే తెలిసిపోతుంది, క్లియర్గా లేదు, భయం భయంగా ఉన్నాను. హాస్పిటల్ చూడంగానే ఇంకా భయం వేసిపోయింది, మామూలు భయం అయితే కాదు. చాలా పెద్దది కూడా హాస్పిటల్. ఇంకా ప్రాబ్లం ఏంటి అంటే ఐషీగడ పుట్టిన తర్వాత నాకు పీరియడ్స్ స్టార్ట్ అయ్యాక కంటిన్యూస్గా బ్లీడ్ అవుతూనే ఉండేది అనమాట, స్టాప్ అయ్యేది కాదు. అసలు ఏంటా ప్రాబ్లం అని తెలియడానికి కూడాను మాకు 1 year పట్టేసింది. యాక్చువల్గా 1 mm ఉంది మాట ఫైబ్రాయిడ్, యూటరనీ ఫైబ్రాయిడ్, అది కూడా ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్. సో దానివల్ల కొంచెం సిమ్టమ్స్ ఎక్కువగా ఉండి ఓవర్ బ్లీడ్ అవ్వడము, కంటిన్యూస్ బ్లీడ్ అవ్వడము, స్టమక్ పెయిన్, బ్లడ్ క్లాట్స్ పడడం, ఇలా రకరకాల ఇష్యూస్తో బాధపడేదాన్ని. ఎన్ని మెడిసిన్స్ వాడినా 1 మంత్ మెడిసిన్ వాడితే 1 month okay, next month medicine వాడుతున్నా ఏం చేంజ్ ఉండేది కాదు, అలా బ్లీడ్ అయిపోతూనే ఉండేది అన్నమాట. అలా అని ఇంకా ఇంగ్లీష్ మెడిసిన్ పనిచేయట్లేదని హోమియోపతి అలా రకరకాలు వాడేవాళ్ళము. ఫైనల్లీ ఏమైందంటే హోమియోపతిలో కొంచెం సిమ్టమ్స్ అయితే క్యూర్ అయిపోయినాయి. ఫైబ్రాయిడ్ సైజ్ అయితే ఏం పెరగలేదు, తరగలేదు. ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్న టైంకే 1 mm నుంచి 2 mm అయిపోయింది. బట్ మనం హోమియోపతి వాడుతున్నప్పుడు అయితే సిమ్టమ్స్ కంప్లీట్గా తగ్గిపోయాయి. టైం టు టైం పీరియడ్ వచ్చేసేది, బ్లడ్ ఫ్లో ఎక్కువ ఓవర్ఫ్లో ఉండేది కాదు. తర్వాత బ్లడ్ క్లాట్స్ పడడం, ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, కానీ అంత ఇబ్బంది పడేదాన్ని కాదు. అట్లా కంప్లీట్గా ఒక 2 years అయితే నేను ఇంకా ఫైబ్రాయిడ్ ఉందన్న విషయమే మర్చిపోయి హ్యాపీగా ఉన్నాను అనమాట హోమియోపతి వాడాక. అందరికీ హోమియోపతిలోనే మ్యాక్సిమం క్యూర్ అయిపోతుంది, బట్ నాకు ఎందుకు క్యూర్ కాలేదు. ఇంగ్లీష్ మెడిసిన్లో అయితే అది క్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అని చెప్పాలి. ఎందుకంటే నేను వాడిన దాని ప్రకారం నాకు తెలిసింది ఏంటి అంటే, ఇంకా ఫైనల్గా ఏంటి అంటే ఒక లాస్ట్ 3 months నుంచి బాగా ఇబ్బంది పడుతుంది నాకు. అసలు ఏంటి ఏమైంది, బాగా నీరసం అయిపోతున్నాను, బాగా కాళ్ళు లాగేస్తున్నాయి, కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇంకా సిమ్టమ్స్ అన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి. సర్లే ఒకసారి ఏంటి చూపించుకుందామని గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఇలా అల్ట్రాసౌండ్ స్కాన్ తీపించుకుంటే అప్పుడు తెలిసింది ఏంటంటే 2 mm దగ్గర నుంచి అది 6 cm అయిపోయింది, 6 సెంటీమీటర్లు అయిపోయింది అన్నమాట. 6 సెంటీమీటర్లు అయిపోయేసరికి ఇంకా నాకు హిమోగ్లోబిన్ అవన్నీ కూడా తగ్గిపోయి బాగా నీరసం అయిపోయాను. సో ఇంకా డాక్టర్ సజెస్ట్ చేసింది ఏంటి అంటే, మీరు చేపించుకోవాలి అనుకుంటే ఇలా ఓపెన్ సర్జరీ ఛాన్స్ ఉంది, ఆ ఓపెన్ సర్జరీలో ఫైబ్రాయిడ్ తీసేస్తారు, లేదు అంటే ఇంకా లాప్రోస్కోపీ ద్వారా తీసేస్తారు, లేదు అంటే ఎంబోలైజేషన్ ఉంది, ఈ మూడు ఏదైనా మీ ఇష్టం అని చెప్పారన్నమాట. సో మేమేంటి అంటే కాస్ట్లీ అయినా పర్వాలేదు కానీ ఎంబోలైజేషన్, ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషనే చేయించుకుందామని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే దానికి అది సర్జరీ కాదు, జస్ట్ ప్రొసీజర్ అన్నమాట. ఎక్కడ కుట్లు కానీ కట్ చేయడం కానీ ఏమి ఉండవు. సో ఇంకా మేమైతే దానికే వెళ్దామని ఇంకా ఫిక్స్ అయ్యాము. సరే అని చెప్పి ఇంకా హాస్పిటల్ డాక్టర్ త్రూ హాస్పిటల్ పెట్టుకుంటే ఆయన విరంచి అని చెప్పారన్నమాట. ఈ క్లినిక్ వచ్చి డైరెక్ట్ ఇదేంటి అంటే ఎంబోలైజేషన్ చేసేవాళ్ళు గైనకాలజిస్టులు కాదు, వాస్కులర్ సర్జన్స్ ఉంటారన్నమాట దీనికి. సో మేము వాస్కులర్ సర్జన్ని కలిసాక ఆయన ఏంటంటే విరంచిలో చేద్దాము అంటే విరంచికి వెళ్ళామన్నమాట. సో అక్కడ మా కోసం ఒక పర్సన్ ఎదురు చూస్తున్నారు. ఆయన వచ్చి రూమ్ అది అడ్మిట్ చేయించుకుని రూమ్ అది ఇచ్చారు. రూమ్ అది కూడా చాలా నీట్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది. ఫస్ట్ కావాల్సింది హాస్పిటల్కి వెళ్ళామంటే హాస్పిటల్ అట్మాస్ఫియర్ ఉంటే భయం వేసిపోతుంది. మన ఇల్లులా కంఫర్ట్గా ఉంటేనే మనం ఫ్రీగా ఉండగలుగుతాం కదా. సో రూమ్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇక్కడ వచ్చి డైట్ అది న్యూట్రిషన్ ఉంటుంది. ఆ న్యూట్రిషన్ మనం ఏం తినాలో వాళ్ళు అది చెప్పి పంపిస్తారన్నమాట. క్యాంటీన్ నుంచి మనకి ఫుడ్ వస్తుంది ఓన్లీ పేషెంట్కి.
సో అలాగా వన్ డే ముందు మనకి ప్రొసీజర్ జరిగే ముందే మనల్ని అడ్మిట్ చేసుకుని మొత్తం వాళ్ళ దీంట్లోనే పెట్టుకుని మొత్తం అంతా చూస్తూ ఉంటారు. సో అందు గురించి మేము ముందు రోజు ఈవినింగే అయితే అడ్మిట్ అయిపోయాము. తర్వాత అడ్మిట్ అయ్యాక ఇంకా బీపీ అని, ఇంకా బ్లడ్ టెస్టులు రకరకాలు, ఇంకా వైరల్ టెస్టులు ఉంటాయి, అవన్నీ చేయడము. తర్వాత సిలైన్ నైట్ అంతా ఎన్ఎస్ ఎక్కించాలి, 500 ml చొప్పున 2 ఎక్కించాలి అన్నారు. తర్వాత యాంటీబయాటిక్స్ 2 చేయాలి, వాళ్ళ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత మార్నింగ్ ఏంటి అంటే ఒక 6 to 4 hours అన్న ఫాస్టింగ్ ఉండాలి అని చెప్పేసి 7 కల్లా బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసేయమన్నారు అన్నమాట. నైట్ అయితే నార్మల్ ఎప్పుడులానే తినేయచ్చు, అంతా ఓకే. ఇప్పుడు నేను అడ్మిట్ అయ్యాక నాకు మామూలుగా డైటీషియన్ వచ్చి ఫుడ్ గురించి అంతా చెప్పింది, ఇది తీసుకోవాలి అది తీసుకోవాలి, అది పంపిస్తాను, అది తినండి అని చెప్పారు. అలాగే హెల్తీ ఫుడ్ అయితే పంపించారు, అదైతే తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పారన్నమాట, మీకు ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి ఇలా ఫాస్టింగ్ ఉండాలి మీరు, సో బ్రేక్ఫాస్ట్ ఎర్లీగా కంప్లీట్ చేసేయండి అని చెప్పారు. అట్లానే బ్రేక్ఫాస్ట్ ఎర్లీగా కంప్లీట్ చేసేసి వెయిట్ చేసేప్పటికి 7 కల్లా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసాను నేను. కంప్లీట్ చేసాగానే ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ అయిందన్నమాట. ఫస్ట్ తీసుకెళ్ళి కొంచెం ఐసీయూలో పెట్టి తర్వాత అబ్జర్వేషన్లో ఉంచి తర్వాత ప్రొసీజర్కి తీసుకెళ్ళారు. యాక్చువల్గా ఏంటంటే ఇది ఏదైతే ఫైబ్రాయిడ్కి వెళ్ళే రక్తనాళాలు బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉంటుందో, సరఫరా ఉంటుంది కదా, బ్లడ్ సప్లై చేసే వెయిన్స్ ఉంటాయి కదా, వాటిని బ్లాక్ చేస్తారు. అలా చేయడం వల్ల ఏంటి అంటే ఆ ఫైబ్రాయిడ్ దానికి అదే లోపల షింక్ అయిపోద్ది. ఇది ప్రొసీజర్ అన్నమాట. సో యాక్చువల్గా ఎవరికైనా అంటే కొంచెం మెత్తగా ఉంటుందంట ఫైబ్రాయిడ్, మరి నా బ్యాడ్లోకి అది గట్టిగా ఉంది. సో ముందే చెప్పారు పెయిన్ అన్నది ఒక 5 days అన్న ఈజీగా ఉంటుంది అని చెప్పారు. యాక్చువల్గా అయితే ఆ సేమ్ డే డిశ్చార్జ్ చేసేస్తాము, 8 hours అబ్జర్వేషన్లో పెట్టి అని చెప్పారు. బట్ నాకైతే ప్రొసీజర్ అయ్యి కంప్లీట్ అయ్యి వచ్చేప్పటికి ప్రొసీజర్ కూడా 40 minutes మించి ఉండదు. ఇంకొంచెం ఏదన్నా ఇబ్బంది ఉంటే ఒక 10 to 15 minutes పెరుగుద్ది అంతే ప్రొసీజర్ పీరియడ్ అని చెప్పారు. కానీ నాకైతే 2 hours వరకు ప్రొసీజర్ జరిగింది. తర్వాత బయటకి తీసుకొచ్చాక కూడాను విపరీతమైన పెయిన్ మాట, ఆగలేకపోయాను. ఆ పెయిన్ కూడాను పీరియడ్ టైంలో ఉంటుంది కదా హెవీ పెయిన్, అట్లా ఉంటుంది, అసలు ఆగలేనంత విపరీతమైన పెయిన్. ఇంకా తర్వాత దానికి మెడిసిన్స్ ఇస్తారు. యాక్చువల్గా 8 అవర్స్లో పంపిస్తా అన్నది, ఆ రోజు ఉండిపోవాల్సి వచ్చింది. ఆ రోజు ఉండిపోయి నెక్స్ట్ డే కూడా ఉండిపోయాము, ఎందుకంటే పెయిన్ ఎక్కువగా ఉంది తగ్గట్లేదు అని చెప్పి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నాకు కెనలా పెట్టడానికి నరాలు అవి దొరకట్లేదు, గట్టిగా పెట్టి కొడుతున్నారు, ఆ చేతికి ఈ చేతికి రెండు చేతులకి ట్రై చేస్తున్నారు, దొరకట్లేదు.
అది పెట్టిన వెంటనే ఏమైంది అంటే ఒక్కసారిగా షివరింగ్ వచ్చేసింది అన్నమాట. బాడీ అంతా షివరింగ్ వచ్చి చాలా హడావిడి అయ్యింది. తర్వాత తీసి మళ్ళీ పెట్టారు, రకరకాలు జరిగింది. అది ఫస్ట్ నుంచి నాకు సీ సెక్షన్లో కూడా ఇది ప్రాబ్లం ఉంది, ఆ భయానికి అట్లా అవుతున్నట్టుంది. జస్ట్ ఇలా మధ్యలో టైం టు టైం అన్నీ ఇచ్చేవాళ్ళు మనకి. దానికేమి ఇది సర్జరీ లాగా అవి తినకూడదు ఇవి తినకూడదు అని ఏమి ఉండదు. జస్ట్ మనం breakfast, juice, tea, coffee, lunch అన్నీ మామూలుగానే తినొచ్చు. జస్ట్ ప్రొసీజర్ జరిగే ముందు మాత్రం ఒక 4 to 5 hours fasting ఉంటే సరిపోతుంది. మొత్తానికి సక్సెస్ఫుల్గా అయితే ప్రొసీజర్ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. బట్ ఇంకా పెయిన్ అయితే చాలా ఉంది. అదే నేను డాక్టర్ గారికి ఫోన్ చేసి మాట్లాడితే మళ్ళీ వేరే మెడిసిన్ ఇస్తాను అంటే అందరి కేసుల్లో కాదు, ఆ ఫైబ్రాయిడ్ కొంచెం గట్టిగా ఉంది, సో అందరికీ 3 డేస్ పెయిన్ ఉంటే మీకు 5 డేస్ ఉంటుందని ముందే చెప్పారు. సో అట్లా జరిగింది. నా దగ్గర వచ్చి హాస్పిటల్లో అన్న వదిన ఇద్దరు ఉన్నారన్నమాట. మమ్మీ డాడీ పిల్లల దగ్గర ఉండిపోయారు. మా హస్బెండ్ అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు. ఈ 3 డేస్ అట్లా అయితే హాస్పిటల్లో గడపాల్సి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. దానికి ఓపెన్ సర్జరీ చేయించేసుకోవాలి, గర్భసంచి తీయించేసుకోవాలి అన్నదైతే ఏం లేదండి. చాలా మోడర్న్ టెక్నాలజీ, మోడర్న్ మెథడ్స్ అయితే చాలా ప్రొసీజర్స్ వచ్చాయి. అసలు ఏ సర్జరీ అవసరం పడకుండా హాయిగా అయితే చక్కగా క్యూర్ చేస్తారు. డెఫినెట్గా ఎవరికైనా ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళు ఎవరు టెన్షన్ అవ్వద్దు. fibroid embolization గురించి ఒకసారి సెర్చ్ చేసుకుని మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ని అయితే కన్సల్ట్ చేసుకోండి. అంతేగాని దీని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇదండి, మీ అందరి ప్రేమాభిమానాలతో నేను తొందరగా కోలుకుంటానని అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్. మీ Ramya.